మిత్రులరా భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన రైతుల పక్షపాతిగా ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ గత తొమ్మిదిన్నర నెలల్లో ఈ రాష్ట్రంలో అరాచక ప్రభుత్వం నడుస్తూ ఉన్నది ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేదని ఇచ్చిన హామీలు పూర్తిగా తుంగలు తొక్కిందని ఎప్పటికప్పుడు పోరాటం చేస్తున్న సంగతి మీకు తెలుసు మొన్న కూడా నిర్మల్ జిల్లాలో చేపట్టినటువంటి రైతు దీక్షలో పెద్ద ఎత్తున రైతన్నలు పార్టిసిపేట్ చేసిన సంగతి మీకు తెలుసు ఎప్పటికప్పుడు అసెంబ్లీలో ఈ ప్రభుత్వం నిరదిస్తున్న సంగతి మీకు తెలుసు ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఈ గజనీ ముఖ్యమంత్రి గారు ఎందుకు మర్చిపోతూ ఉన్నారు ఇచ్చిన హామీలని ఎప్పటికప్పుడు ఎండగడుతున్న సంగతి మీకు తెలుసు నేను ఒకటి అడుగుతా ఉన్నాను తెలంగాణ రాష్ట్రం వచ్చిన తొమ్మిదిన్నర నెలల్లో అన్ని వర్గాల ప్రజల్ని విస్మరించి అన్ని ప్రజల అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు సమస్యలన్నీ గాలికొదిలేసి ఇచ్చిన హామీలు గాలి కొదిలేసి ఈరోజు కేవలం హైదరాబాదు ఢిల్లీ ఢిల్లీ హైదరాబాద్ చక్కర్లు కొడుతున్నాడు ఎందుకంటే ఢిల్లీలో ప్రతి నెల పబ్బం కట్టాలన్నట ప్రతి నెల పబ్బం కట్టడానికి ఇక్కడ వసూలు చేసిన పైసలు పైసల్లో అక్కడ ఢిల్లీ పబ్బం కట్టడానికి వెళ్తున్నాడు నిన్న సాయంత్రం కూడా నిన్న సాయంత్రం కూడా రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినట్టుగా మాకు తెలిసింది మరి మహారాష్ట్రలో జరుగుతున్న ఎన్నికలకు పబ్బం కడతాడు హర్యానాలో జరుగుతున్న ఎన్నికలకు పబ్బం కడతాడో లేకుంటే మరి జార్ఖండ్ లో జరుగుతున్న ఎన్నికలకు పబ్బం కడతాడు కానీ ఇక్కడ పేద కుటుంబాలను కొల్లగొట్టి హైదరాబాద్ మీద కానీ ఇతర పేర్ల మీద కానీ వసూలు చేసిన డబ్బులన్నీ ఢిల్లీలో పబ్బం కట్టడానికి మాత్రమే పనిచేస్తున్నాడు నేను ఒకటి అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా పేరు మీద గారు ఎనిమిది నుంచి తొమ్మిది శాతం ఓపెన్ గా వసూలు చేసిన డబ్బంతా ఢిల్లీకి పబ్ కట్టడానికి లేక మీరు జేబు నిప్పుకోవడానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అంతేకాదు ఈరోజు రుణమాఫీ చేయడానికి డబ్బులు లేవని రుణమాఫీ కోసం ఆ రోజు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవసరం అని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు నలభై వేల కోట్లు సరిపోతాయని తర్వాత ముప్పై ఒక వేల కోట్లు సరిపోతాయని తర్వాత ఇరవై ఆరు వేల కోట్లకు బడ్జెట్ లో అలకేట్ చేసి ఈ రోజు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేసిండు అది కూడా వాస్తవాలు బయట పెట్టలే కేవలం స్టేట్మెంట్లు చెప్తా ఉన్నాడు ఈరోజు సగం మందికి కూడా రుణమాఫీ జరగకుంటే ఆయన కేవలం రుణమాఫీ చేసినట్టు చెప్పుకునే స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఉంది కానీ ఇప్పటి వరకు వాస్తవాలు ఎక్కడ కూడా ప్రజాక్షేత్రంలో పెట్టలేదు నేను ఒకటి అడుగుతా ఉన్నా నలభై తొమ్మిది వేల కోట్లు పదిహేడు వేలకు తగ్గిస్తున్నాడు మరోవైపు ఇక్కడ మూసి ప్రక్షాళన కోసం యాభై వేల కోట్లను లక్ష యాభై వేల కోట్లకు పెంచుకొని గుత్తేదారుల జేబులు నింపడం కోసం ఒక కొత్త ప్రాజెక్ట్ నింపుతున్నాడు తప్ప ఇక్కడ క్షేత్రంలో ప్రజల కోసం అడ్డడుగు పడుగు బలైన వర్గాల కోసం ఏ ఒక్క రోజు ఆలోచన చేయడం లేదు నేను ఒకటి అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు మీరు కేవలం వసూళ్ల కోసం కరప్షన్ల కోసం మాట్లాడుతూ పనిచేస్తా ఉన్నారు తప్ప ఏ ఒక్క ప్రజా సంక్షేమం ఇచ్చినటువంటి నాలుగు వందల పద్దెనిమిది హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చడానికి మీరు ప్రయాసం చేస్తున్నారని అడుగుతా ఉన్నా గతంలో మీరే చెప్పిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం కేరా కరప్షన్ కి చేరా ఫడ్రెస్ అని మీరే చెప్పిండ్రు సోనియా గాంధీ బలిదేవత అని మీరే చెప్పిండ్రు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎక్కడ చూసినా కాంగ్రెస్ ప్రభుత్వాలన్నీ కూడా కరప్షన్ మీద నడుస్తాయి కరప్షన్ కి కేర్ ఆఫ్ అడ్రస్ టూ జీ వాళ్ళదే కోల్ స్కామ్ వాళ్ళదే మరి కామన్ వెల్త్ వాళ్ళదే ఎక్కడ చూస్తే అక్కడ కరప్షన్ అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు అదే కరప్షన్ అదే కేర్ ఆఫ్ అడ్రస్ కి వెళ్ళి రోజు నువ్వే కరప్షన్ కి అడ్డగా మారినావు నీ ప్రభుత్వమే నీ ప్రభుత్వమే ఈ రోజు కరప్షన్ అడ్డగా మారింది నేను సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా మీ ఎన్నో కుంభకోణాలు బయట పెట్టాం సివిల్ సప్లైస్ కుంభకోణం బయట పెట్టాక్స్ బయట పెట్టినాం ఆర్ ట్యాక్స్ బయట పెట్టినాం ఆర్ ట్యాక్స్ బయట పెట్టాం ట్రిపుల ట్యాక్స్ బయట పెట్టాం యూ ట్యాక్స్ బయట పెట్టాం పొంగురెడ్డి శ్రీనివాస్ రెడ్డి ట్యాక్స్ బయట పెట్టినాం అవినీతిని బయట పెట్టినాం ఒక్క దాని మీద కూడా స్పందించలేదు ఎందుకంటే స్పందించడానికి మీ దగ్గర ఏమీ లేదు కేవలం మీరందరూ కలిసి కట్టుగా ఈ రాష్ట్రాన్ని లూటి చేయడానికి ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి మాత్రమే తప్పుడు వాగ్దానాలతో ప్రభుత్వం ఎక్కారు ప్రభుత్వం గద్ద నెక్కిన నుంచి ఏరడు వరకు దోచుకోవాలా ఏ స్కీమ్ పెట్టాలా ఏ స్కీమ్ ద్వారా ఎన్ని కోట్లు సంపాదించాలని ఆలోచన తప్ప ఏ రోజన్నా ఈ ప్రజల కోసం ఈ అట్టడుగు పడుగు పడిన వర్గాల కోసం మీరు ఇచ్చిన హామీల గురించి ఆలోచన చేసి నన్ను అడుగుతున్నా ఎప్పుడు చూసినా కేబినెట్ మీటింగ్ పేరు మీద టైం పాస్ చేస్తారు తప్ప కేబినెట్ మీటింగ్ లో అవసరం లేని హామీలు ఇవ్వని హైడ్రా గురించి అవసరం లేని హామీలు ఇవ్వండి మూసిన నది గురించి ఎస్ఎల్పి గురించి కొడంగల్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నారు కదా ఏ ఒక్క రోజైనా ఇక్కడ ఉన్నటువంటి ఆడపర్చల కోసం మహిళల కోసం విద్యార్థుల కోసం యువత కోసం రైతన్న కోసం ఇచ్చిన హామీల కోసం ఒక్కసారి చేసిన రా అని అడుగుతా ఉన్నాం భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదు ఈరోజు సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్లు ప్రపంచ నాయకుడిగా ఒక అవినీతి మచ్చలేనటువంటి ప్రపంచ నాయకుడిగా ఎదిగినటువంటి మా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మీ అందరి పక్షాన ప్రజల పక్షాన అన్ని వర్గాల పక్షాన పోరాటం చేస్తాం రైతన్నకు అండగా ఉంటాం రైతన్నీ కూడా మాటిస్తున్నాం నీ మీకు ఇచ్చిన హామీ నెరవేర్చే వరకు మీకు వెంట ఉంటా మీ గొంతుకై మీ అందరికి అండగా ఉండి మీకోసం పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి అదే మాదిరిగా చివరిగా రైతుల పక్షాన పోరాడుతున్న భారతీయ జనతా పార్టీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఖండిస్తున్నాం తుమ్మల నాగేశ్వరరావు గారు అవగాహన రహితమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా హామీ ఇస్తే ఇచ్చిన హామీ నెరవేరుస్తుంది మేము అనది కానీ హామీలు ఎప్పుడు ఇవ్వలేదు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చిన ఘనత భారతీయ జనతా పార్టీకి ఉన్నది అధికారం కోసం కేవలం అధికారం దక్కించుకోవడం కోసం మీరు తప్పుడు హామీలు ఇచ్చారు ఈరోజు ఆ ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఈరోజు పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు జీవన్ రెడ్డి గారు మీకు తెలియదా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి తెలియదా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీకు తెలియవా మీరు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ ఎప్పటికి రైతుల పక్షపాతి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు రైతుల పక్షాన్ని ఉంటాం రైతుల పోరాటం చేస్తాం ఈ దీక్షకు పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా గవర్నర్ అభయ్ పటేల్ గారికి మరి మా పార్లమెంట్ సభ్యులకు శాసన సభ్యులకు శాసన మండలి సభ్యులకు కార్పొరేటర్లకు విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శులకు కిసాన్ సేన అధ్యక్షులకు అదే మాదిరిగా విచ్చేసినటువంటి పెద్ద ఎత్తున మా రైతున్నులకు మా యువకులకు మా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ భారత్ మాతాకి